హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to farmerjunction Agri. 3 days back మీకు ఒక వీడియో పెట్టినట్టున్నా. ఆ రోజు చాలా చేను అయితే చాలా మంచిగా ఉంది. ఈ 3 డేస్లో ఎలా అయిపోయిందో చూడండి. ఇంతకుముందు ఉన్న వీడియోలో క్వాలిటీకి ఇప్పుడు ఉన్న వీడియో క్వాలిటీకి పూర్తిగా మారిపోయింది చేను అయితే. పక్కన ఉన్నటువంటి పచ్చేలు మొత్తం పీకేశారు. దానిలో నల్లి మొత్తం చేను మీద అటాక్ అయిపోయింది. తామర పురుగు నల్లి ఈ రెండు అటాక్ కావటం వల్ల చేను అనేది పూర్తిగా మారిపోయింది. ఇలా నల్లి వచ్చేసి మొత్తం చిగుర్లు మొత్తం పైకి ముడుచుకొని పోయి ఎర్రగా అయితే తోట మొత్తం అవుతుంది. దోమ, నల్లి, తామర పురుగు ఇవి బాగా అటాక్ అయ్యాయి. పక్కన ఉన్నటువంటి పత్తి చేలను అయితే పీకేశారు. ఆ పీకేయటం వల్ల దానిలో ఉన్నటువంటి తామర పురుగు, నల్లి, దోమ మొత్తం చేను మీదకి వచ్చేసి తోటను మొత్తం రసం పీల్చేసి పాడు చేసినాయి. పూర్తిగా ముడుచుకుపోయి ఉంది తోట అయితే. 1 వీక్ బ్యాక్ ఉన్నటువంటి క్వాలిటీకి ఇప్పుడున్న క్వాలిటీకి పూర్తిగా వ్యతిరేకంగా అయితే ఉంది. ఇది 2 డేస్ బ్యాకే గమనించాను. 2 డేస్ బ్యాక్ గమనించి అదే రోజు బ్రొఫీరియా, సీజ్మెంట్ రెండు కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేశాను. కొంచెం మార్పు అయితే వచ్చింది, కొంచెం పచ్చబడిన తోట. కానీ పూర్తిగా రికవరీ అయితే అవ్వలేదు, కొంచెం టైం పట్టింది రికవరీ అవ్వాలంటే. ఈ మిరప తోటలో నైట్కి నైట్ ఏమైనా అయిపోవచ్చు, ఎప్పుడు మారుతాయితే తెలియదు క్వాలిటీ. కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి. మేము పక్కన పచ్చలు పీకేవి అవి గమనించుకోలేదు. గమనించినా సరే స్ప్రేయింగ్ అయితే కంటిన్యూగా తామరపూర్కి నల్లికైతే కంటిన్యూగా స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాము ప్రతి 4 రోజులకు ఒకసారి. ఇలా తోట మొత్తం అయితే ఆగం కాలేదు. ఒక 2 ఎకరాల్లో ఒక అర ఎకరమే కొంచెం డ్యామేజ్ ఎక్కువగా ఉంది, మిగతాది అంతా కొంచెం పర్వాలేదు తోట. మనము ఎప్పటికప్పుడు గమనించుకుంటా ఉండి కంటిన్యూగా తామరపురికి నల్లికి కంటిన్యూగా ముందైతే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. లేదు ఈసారి తామరపురికి నల్లికి ఆపేసి దోమ కొడదాం, లేకపోతే మెద్దనైనా కొడదాం, ఇంకా మరే దానికైనా కొడదామనే ఆలోచన అయితే ఉండకూడదు. కంటిన్యూగా ఒక ముందైతే ఉండాలి తామర పురుగు కానీ నల్లికి కానీ వీటితో పాటు పూతలు రావడానికి కానీ బలానికి కానీ మెత్తదనానికి కానీ వీటికి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. మిరప తోటలో ఇదే పరిస్థితి. పెట్టుబడి అయితే ఎక్కువ అయితే అవుతుంది ఈ సంవత్సరం. లాభాలు తర్వాత సంగతి, పెట్టిన పెట్టుబడి వస్తే చాలనే స్థితిలో ఉన్నారు రైతులు మొత్తం. ఎందుకంటే రేట్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయి, వైరస్లు కూడా ఎక్కువగా అవుతూ వస్తున్నాయి తోటలకి.